మార్గశిర మాసంలో తప్పకుండా ప్రతి హిందువు కొన్ని పనులు చేయాలి. ఏం చేయాలి అనే విషయాలను షార్ట్లో ఇచ్చాం. దానికి సంబంధించిన లింక్ను డిస్క్రిప్షన్లో ఇచ్చాం. ఇక మార్గశిరంలో తప్పకుండా కొన్ని ఆలయాలను దర్శించాలి. హిందువులు జీవితకాలంలో నూట ఎనిమిది దివ్య దేశాలను సందర్శించాలని అంటారు. నూట ఎనిమిది దివ్య దేశాల్లో మొదటిది Srirangam. కావేరీ నదీ తీరంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ శ్రీరంగ ఆలయం వైష్ణవులకు ప్రధాన కేంద్రంగా మారింది. వైష్ణవులు ఈ ఆలయాన్నే తిరువరంగం అని పిలుస్తారు. అంతేకాదు, కొందరు ఈ ఆలయాన్నే తిరువరంగ తిరుపతి అని, పెరియ కోయిల్ అని, భూలోక వైకుంఠం అని, భోగమండపం అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయం సుమారు నూట యాభై ఆరు ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంటుంది. ఏడు ప్రాకారాలు, ఇరవై ఒక్క గోపురాలతో ఆలయం అలరారుతుంది. ఈ ఆలయంలో మొత్తం యాభై ఐదు ఉపాలయాలు ఉన్నాయి. అంతేనా, ప్రపంచంలోనే మొట్టమొదటి స్వయం వ్యక్త విగ్రహం కూడా ఇదే. స్వయం వ్యక్త విగ్రహం అని ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే దాని వెనుక ఓ కథ ఉంది. ఇక్ష్వాకు వంశంలో రాజులచే పూజలందుకున్న శ్రీరంగనాథుడి విగ్రహాన్ని త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు విభీషణుడికి అందిస్తాడు. శ్రీరామ పట్టాభిషేకానికి హాజరైన విభీషణుడు ఈ విగ్రహాన్ని తీసుకొని లంకకు వెళ్లాలని అనుకుంటాడు. ఉదయాన్నే అయోధ్య నుంచి లంకకు బయలుదేరిన విభీషణుడు సాయంత్రం సమయానికి కావేరీ నదీ తీరానికి చేరుకుంటాడు. సాయంత్రం కావడంతో కావేరీ నదిలో సంధ్యావందనం చేసుకోవడానికి ఉపక్రమిస్తాడు. విగ్రహాన్ని నదీ తీరంలో ఉంచి సంధ్యావందనం చేసుకుని రాగా విగ్రహం అక్కడే స్థాపితమవుతుంది. ఎంత ప్రయత్నించినా రంగడు ఒక్క అడుగు కూడా ముందుకు కదలడు. తనను అక్కడే ప్రతిష్ఠించాలని, శ్రీలంకకు అభిముఖంగా తాను కొలువై ఉంటానని రంగనాథుడు చెబుతాడు. స్వామివారి కోరిక మేరకే అక్కడే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ప్రతిరోజు రాత్రి పవలింపు సేవ తరువాత విభీషణుడు మాయారూపంలో Srirangam నికి వచ్చి స్వామిని అర్చించి వెళ్తారని, ఈ ప్రక్రియ కొన్ని వేల సంవత్సరాలుగా జరుగుతూనే ఉందని పండితులు చెప్తున్నారు. Srirangam గురించి ఇంకా చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. శ్రీ మహావిష్ణువును పూజించే సంప్రదాయం ఉన్న శ్రీ వైష్ణవం Srirangam లోనే పుట్టింది. అంతేకాదు, ప్రపంచ గురువులుగా ప్రసిద్ధిగాంచిన శ్రీ యమునాచార్యులు Srirangam లోనే దేవత్యాగం చేశారు. అంతేకాదు, వైష్ణవంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన రామానుజాచార్యుల వారి దివ్య శరీరం గత వెయ్యేళ్లుగా ఈ క్షేత్రంలోనే ఉండిపోయింది. నేటికి చెక్కు చెదరకుండా స్వామివారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో విషయాలు ఈ క్షేత్రంలో మనకు కనిపిస్తాయి. Srirangam అంటే గుర్తుకు వచ్చేది ఆండాలమ్మవారు. ఆండాలమ్మవారినే గోదాదేవి అని కూడా పిలుస్తారు. అమ్మవారు స్వామిని పూజించి ప్రేమతో అర్చించి రంగడు తప్పించి మరొకరు లేరని నమ్మిన గోదాదేవి అందరూ చూస్తుండగానే స్వామిలో ఐక్యమైన క్షేత్రం కూడా Srirangam ఏ. అంతేనా, కంబరామాయణం Srirangam లోనే పుట్టింది. ఇదంతా ఒక ఎత్తైతే స్వామివారి మేల్కొలుపు ఉత్సవాన్ని జీవితంలో ఒక్కసారైనా చూసి తీరాల్సిందే అని అంటారు. అంతేనా, తెల్లవారుజామున స్వామిని నిద్రలేపడం కోసం స్వయంగా ఆలయం పుట్టపుటేనుగు వస్తుంది. శతాబ్దాలుగా ఈ ఆచారాన్ని పాటిస్తున్నారు. పుట్టపుటేనుగుతో పాటు గోమాత గుర్రం కూడా వచ్చి స్వామిని నిద్రలేపుతారు. ఈ దృశ్యాన్ని చూసేందుకు పెద్ద సంఖ్యలో సుప్రభాత సేవకు హాజరవుతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఏడాదిలో ప్రతిరోజు ఆలయంలో ఏదో ఒక అద్భుతం తప్పకుండా జరుగుతుంది. అంతేకాదు, ప్రపంచంలోనే పెద్దదైన గరుడాల్వార్ సన్నిధి ఉన్నటువంటి ఏకైక క్షేత్రం కూడా Srirangam ఏ. గర్భాలయంలో రంగడు ఏ రూపంలో ఉంటాడు అనే సందేహం చాలా మందికి ఉంటుంది. ఆ విషయాలు కూడా చెప్పుకుందాం. శ్రీరంగనాథుడు పంచముఖ ఆదిశేషుని పైన శయనముద్రలోనే దర్శనమిస్తాడు. స్వామివారి ఉత్సవమూర్తి పేరు నంబెరమాల్. ఉత్సవాల్లో ఆయనకే పూజలు జరుగుతూ ఉంటాయి. చైత్రమాసంలో రంగనాథ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇక వైకుంఠ ఏకాదశికి ఉత్సవాలు తప్పకుండా చూడాల్సిందే, చూసి తీరాల్సిందే. వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఇరవై రోజుల పాటు నిర్వహిస్తారు. ఉత్తర ద్వార దర్శనం కోసం పెద్ద సంఖ్యలో భక్తులు Srirangam నికి వస్తారు. నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో మొదటి క్షేత్రాన్ని దర్శించినంత మాత్రానే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.